హిందూ సమాజానికి చంద్రబాబు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మాజీ ఎంపీ మార్గాని భరత్ బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి ఈ రకంగా మాట్లాడితే పారదర్శకంగా ఏముంటుంది అని ప్రశ్నించారు.
దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకుని వచ్చి కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టే కార్యక్రమం చేయాలి. దానిపైన ECRF dam, earth cum rockfill dam నిర్మాణం చేయాలి. నేను ఒక్క అంశము వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం ఒకే ఒక అంశం చెప్తున్నానండి. ప్రధానమైన అంశము ఇగోండి, చంద్రబాబు నాయుడు గారి టైంలో ఈ డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయిన ఫోటోగ్రాఫ్, డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయిన ఫోటోగ్రాఫ్ ఇది. డయాఫ్రమ్ వాల్ ఏ రకంగా ముక్కలు ముక్కలు అయిన సందర్భం మనకు కనబడుతుంది. దీన్నే కొంత జూమ్ ఇన్ చేస్తే ఇది ఈ రకమైన పొజిషన్లో డయాఫ్రమ్ వాల్. ఇంత అనర్థాలకి కారణం ఎవరు అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు కాదా, తెలుగుదేశం ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నా. ఒక అంశం అండి నేను చెప్పాలనుకున్నది, ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ వేశారు. వాటర్ అనేది పోలవరం ప్రాజెక్ట్ థంబ్ రూల్స్ చెప్తున్నాం, అందరికీ తెలిసిందే. మళ్ళీ ఒక్కసారి దాన్ని ఒకసారి మళ్ళీ ఇది విడమర్చి తెలియపరుస్తాను. ఒకటి, నదిని మనం డైవర్ట్ చేస్తున్నాం. మనం నదిని డైవర్ట్ చేసేటప్పుడు ఏదైతే ఫస్ట్ వీళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే అప్రోచ్ ఛానల్ కట్టాలి. అప్రోచ్ ఛానల్ తర్వాత స్పిల్ ఛానల్, స్పిల్ వే కట్టాలి. స్పిల్ వే కట్టిన తర్వాత హైడ్రాలిక్ గేట్స్ అమర్చాలి. దాని తర్వాత స్పిల్ ఛానల్ అంటే అప్రోచ్ ఛానల్ మీదుగా వాటర్ వచ్చి ఆ వాటర్ ఏమో స్పిల్వే మీదుగా హైడ్రాలిక్ గేట్స్లోంచి వచ్చిన తర్వాత స్పిల్ ఛానల్ మీదుగా నీరు వెళ్ళాలి. దాన్ని నదిని డైవర్ట్ చేయాలి అని అంటే కాఫర్ డ్యామ్ కట్టాలి. ఇది అంశం. ఫస్ట్ ఏదైతే ఈ spillway, spill channel, hydraulic gates అమర్చిన తర్వాత అప్పుడు కాఫర్ డ్యామ్ని కట్టాలి. Coffer dam, up stream coffer dam, దాని తర్వాత డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్, ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత, స్పిల్వే కంప్లీట్ అయిన తర్వాత కాఫర్ డ్యాములు కంప్లీట్ అవ్వాలి. ఆ కంప్లీట్ అయిన తర్వాత ఈ రెండాట్ల మధ్యలోనే కట్టేదే ఈసీఆర్ఎఫ్ డ్యామ్. ఆ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కిందన ఉన్నదే ఫౌండేషన్ డయాఫ్రమ్ వాల్. చంద్రబాబు నాయుడు గారు చేసిన అంశం ఏంటనేది ఒక్కసారి మీ అందరికీ తెలియపరుస్తాను. ఒక పక్కనేమో స్పిల్వే కడతా ఉన్నాడు, ఇంకా హైడ్రాలిక్ గేట్స్ ఇవేం అమర్చల, అది కంప్లీట్ కాల. ఈయన 2016లో డైఫ్రమ్ వాల్ డిసెంబర్ 2016 ప్రారంభించాడండి. అంటే అప్పుడు డిసెంబర్ నుంచి జూలై దాకా కొంత భాగము డైఫ్రమ్ వాల్ కట్టాడు. దాని తర్వాత మాన్సూన్ వచ్చేసింది, ఫ్లడ్స్ వచ్చినాయి. ఆ ఫ్లడ్స్కి డైరెక్ట్గా సేఫ్టీ ఏం లేదు ఈ డైఫ్రమ్ వాల్కి, ఎందుకంటే అప్పుడు కాఫర్ డ్యామ్ నిర్మాణం జరగల. ఆ కాఫర్ డ్యామ్ కిందనున్న జెట్ గ్రౌటింగ్ వాల్ ఏదైతే ఉందో దాని మీదుగా వాటర్ రావడము, డైఫ్రమ్ వాల్ని హిట్ అవ్వడము, వెళ్ళడం జరిగింది. మళ్ళీ డిసెంబర్ 2017లో మిగతా వర్క్ డైఫ్రమ్ వాల్ స్టార్ట్ చేశాడు. అది జూన్ 2018కి డైఫ్రమ్ వాల్ పూర్తయింది. మళ్ళీ 2018 ఫ్లడ్స్కి మాన్సూన్ వచ్చింది. డైరెక్ట్గా ఈ డైఫ్రమ్ వాల్ అంటే ఏంటండి, ఈసీఆర్ఎఫ్ కిందన ఉన్న ఫౌండేషన్. ఆ ఫౌండేషన్కి అప్ స్ట్రీమ్ కాఫర్ డ్యాము లేదు, డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యాము లేదు. డైరెక్ట్గా నది వచ్చి ఈ డైఫ్రమ్ వాల్ని హిట్ చేసింది. 2017 ఫ్లడ్స్కి సగం ముక్క కంప్లీట్ అయిన దానికి డైరెక్ట్గా తగిలింది. 2018 డైఫ్రమ్ వాల్ కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత మాన్సూన్ వచ్చిన దానికి అప్పుడు వచ్చిన ఫ్లడ్స్కి డైరెక్ట్గా హిట్ అయిపోయింది. ఇంకెంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతున్నా. అసలు ఆ పోలవరం ప్రాజెక్ట్ అంటే ఏంటండి? మనకి అసలైంది కావాల్సిందే ఫౌండేషన్. ఆ ఫౌండేషన్కి ప్రొటెక్షన్ లేదు. అంటే 2018 వీళ్ళు డైరెక్ట్గా ఇచ్చిన రిపోర్ట్ కూడా ఏంటంటే 2018 ఫ్లడ్స్కి ఏ రకమైన ప్రొటెక్షన్ ఈ డైఫ్రమ్ వాల్కి లేదు. దాని మీద అప్పుడు స్కవర్స్ కూడా పడినాయి. ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ఉన్న ప్రదేశంలో స్కవర్స్ పడినాయి. ఆ స్కవర్స్ అన్నీ కూడా గుంటలు, స్కవర్స్ అంటే అగాధాల కింద పెద్ద పెద్ద లోతైన 20 మీటర్లు 25 మీటర్లు లోతైన గొయ్యల కింద పడిపోయింది ఆ వచ్చిన వాటర్. ఈయన చంద్రబాబు నాయుడు గారు 2018 నవంబర్కి కాఫర్ డ్యామ్ వర్క్ స్టార్ట్ చేసాడండి. 2018, ఎందుకంటే అప్పటికి ఇంకా స్పిల్వే కంప్లీట్ కాలేదు కాబట్టి దాన్ని పూర్తి చేయకోకుండా, ఎందుకంటే వాటర్ ఎక్కడి నుంచి వెళ్ళాలా, కాఫర్ డ్యామ్ మీద నుంచి వెళ్ళాలా, ఎందుకంటే స్పిల్వే కాలేదు. స్పిల్వే ఎప్పుడు వాటర్ వదిలేమండి, 2021, నాకు తెలిసి 2021 నవంబర్ నాటికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు హైడ్రాలిక్ గేట్స్ బిగించి అప్పుడు వాటర్ని స్పిల్వే మీదుగా హైడ్రాలిక్స్ గేట్స్ మీదుగా కంప్లీట్ చేయడం జరిగింది. అప్పుడు ఈ కాఫర్ డ్యామ్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఖాళీలు పెట్టాడో, ఒకవైపున ఒక హాఫ్ కిలోమీటర్, ఒక 500 మీటర్లు ఖాళీ, ఇంకో